శ్రీకాకుళం జిల్లా సమాచార లేఖ. కేంద్ర ప్రభుత్వ నిధుల వినియోగంతో వ్యవసాయం, పారిశ్రామిక వృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, పంట మార్పిడి విధానంపై రైతుల్లో అవగాహన కల్పించాలన్నటువంటి కేంద్ర రాష్ట్ర మంత్రులు, సుపరిపాలనకు ఆద్యుడు అటల్ బిహారీ వాజ్పేయి అంటున్నటువంటి రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, సత్యకుమార్ యాదవ్, పొందూరు ఖాదీకి భౌగోళిక గుర్తింపు, ఇవి ఈ నెలలో ప్రధాన అంశాలు. కేంద్ర ప్రభుత్వ నిధులను వినియోగించుకుంటూ శ్రీకాకుళం జిల్లాలో ప్రధానంగా వ్యవసాయం, పారిశ్రామిక వృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. గత నెల 27న శ్రీకాకుళం జడ్పీ సమావేశ మందిరంలో జిల్లా అభివృద్ధి సమన్వయం పర్యవేక్షణ కమిటీ సమావేశం రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలు తీరును శాఖల వారీగా సమీక్షించారు. ముందుగా రవాణా శాఖకు సంబంధించి జిల్లాను ప్రమాదరహిత జిల్లాగా తీర్చిదిద్దాలని అధికారులు ఆదేశించారు. ఇందుకోసం అందరిలో కూడా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు రూపొందించాలని సూచించారు. శ్రీకాకుళం నగరంలో సింహద్వారం మరికొంత విస్తరించాలని, దీంతో పాటు నవభారత్ కూడల వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆవశ్యకతను గుర్తు చేశారు. వరుసగా 2 ఫ్లైఓవర్ల అనుమతులు మంజూరు కష్టంగా మారుతుందని అధికారులు వివరించగా, ఆ నిర్మాణం త్వరితగతిన జరిగే విధంగా రాష్ట్రం నుండి అనుమతులు మంజూరు అయ్యే విధంగా ప్రతి సమీక్షలోని విధిగా చర్చ జరగాలని రామ్మోహన్ నాయుడు ప్రజలకు సూచించారు. జాతీయ రహదారులను ఆనుకుని బ్లాక్ స్పాట్స్ నిర్ధారణ చేయడం, భవిష్యత్తులో ప్రమాదరహిత జిల్లాగా శ్రీకాకుళాన్ని తీర్చిదిద్దడమే మనందరి కర్తవ్యమని ఆయన చెప్పారు. రబీ సీజన్లో మొక్కజొన్న పంట ఎక్కువగా ఏరియాలో సాగు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం అధిక సబ్సిడీ అందిస్తూ రైతులకు ఉపయోగకరంగా ఉన్నటువంటి కిసాన్ డ్రోన్ పథకంపై కూడా మరింత విస్తృత స్థాయి ప్రచారం కల్పించాలని అధికారులను ఆదేశించారు. వరి కోతల సమయంలో ఉపయుక్తంగా ఉండే డ్రోన్ల నిర్వహణపై కూడా ప్రత్యేకంగా సమీక్షించారు. ఈ సందర్భంగా పలువురు సభ్యులు జిల్లాల వ్యవసాయ సంబంధ సమస్యలను ప్రస్తావించారు. ఈ సమావేశంలో శాసనసభ్యులు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పొందూరు ఖాదీకి భౌగోళిక గుర్తింపు లభించింది. ఈ మేరకు వాణిజ్య పరిశ్రమ శాఖ పరిధిలో భౌగోళిక సూచికల రిజిస్ట్రీ పొందూరు ఖాదీకి GI tag number 1049 కేటాయిస్తూ డిసెంబర్ 12 ఉత్తర్వులు జారీ చేశారు. దీనివల్ల ఖాదీకి పూర్వవైభవం రావడం ఖాయమని చెప్పొచ్చు. ధాన్యం కొనుగోలు ప్రక్రియ జిల్లాలో ముమ్మరంగా సాగుతుంది. రైతులకు ప్రభుత్వం కల్పించే గిట్టుబాటు ధర చెల్లిస్తూ దళారుల పాలు కాకుండా ప్రభుత్వమే నేరుగా కొనుగోలు చేస్తుంది. జిల్లా వ్యాప్తంగా 402 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఇంతవరకు 3.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి రైతుల ఖాతాల్లోకి సుమారు 600 కోట్ల రూపాయలు జమ చేశారు. స్వర్ణాంధ్ర లక్ష్యం సాధనలో అధికారులంతా కలిసికట్టుగా పనిచేయాలని 20 సూత్రాల ఆర్థిక కార్యక్రమం చైర్మన్ లంకా దినకర్ ఆదేశించారు. డిసెంబర్ 23న శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాల స్ఫూర్తిని పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటూ అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని వివిధ శాఖల అధికారులు ఆయన కోరారు. శ్రీకాకుళం జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ స్థాపించి 89 సంవత్సరాలు పూర్తి చేసుకుని 90 సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా నూతనంగా ప్రవేశపెట్టిన సవతి ప్రత్యేక డిపాజిట్ పథకాన్ని అన్ని వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు.
ఈ పథకాన్ని శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం నిమ్మాడ క్యాంప్ కార్యాలయంలో డిసెంబర్ 21న ఆయన లాంఛనంగా ప్రారంభించారు. 900 రోజుల కాలపరిమితితో అమలు చేస్తున్న ఈ పథకంలో సీనియర్ సిటిజన్లకు 9%, ఇతరులకు 8.5% వడ్డీ చెల్లించనున్నట్లు బ్యాంకు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డీసీసీబీ 89 సంవత్సరాలు ఖాతాదారులకు విశ్వసనీయ సేవలు అందించి అందరి ఆదరాభిమానాలను పొందడం అభినందనీయమన్నారు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని, రైతుల సంక్షేమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యం అని అన్నారు. ఆ లక్ష్యాదంలో జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ కీలక పాత్ర పోషించాలని సూచించారు. 89 సంవత్సరాల సుదీర్ఘ సేవల అనుభవంతో డీసీసీబీ ఖాతాదారుల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ సవతి ప్రత్యేక డిపాజిట్ పథకం ద్వారా ప్రజలకు మరింత చేరువ కావడానికి అధిక వడ్డీ రేటుతో మేలు చేస్తుందని చెప్పారు. దేశాభివృద్ధికి సుపరిపాలనకు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి మార్గదర్శకులుగా నిలుస్తారని రాష్ట్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, సత్యకుమార్ యాదవ్ కొనియాడారు. శ్రీకాకుళం నగరం సూర్యమాల కోటలో ఏర్పాటు చేసిన వాజ్పేయి కాంస్య విగ్రహాన్ని వారు డిసెంబర్ 19 ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ వాజ్పేయి ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలు, స్వర్ణ చతుర్భుజం వంటి రవాణా వ్యవస్థలు ఆధునీకరణ నేటి భారత్ పురోగతికి బలమైన పునాదులుగా పనిచేస్తున్నాయని వారు పేర్కొన్నారు. వాజ్పేయి అడుగుజాడల్లోనే ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నీతి నిజాయితీతో కూడిన పాలన అందిస్తున్నాయని, సుపరిపాలన ద్వారానే సామాన్యుల సంక్షేమ పాలన అందుతాయని వాళ్ళు వివరించారు. ప్రసిద్ధ సూర్యదేవాలయం శ్రీకాకుళం జిల్లా అరసవల్లి ఆదిత్యనారాయణ ప్రధాన వార్షిక ఉత్సవం రథసప్తమిని అంగరంగ వైభవంగా జరిపేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఆదేశించారు. ఈ మేరకు ఎమ్మెల్యే గుండు శంకర్తో కలిసి ఆయన క్యాంపు కార్యాలయంలో రథసప్తమి ఏర్పాట్లను కలెక్టర్ స్వప్న నగర్ పట్కర్తో సమీక్ష జరిపించారు. జనవరి 20వ తేదీన రథసప్తమి జరుగుతూ ఉండగా అందుకు వారం రోజుల ముందు అంటే ఈ ఉత్సవాలు జనవరి 19వ తేదీనే ప్రారంభం చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. మీరెంతవరకు శ్రీకాకుళం జిల్లా సమాచారం లేక విన్నారు. వ్యాఖ్యానం శాసపు జోగినాయుడు, ఆకాశవాణి ప్రతినిధి, శ్రీకాకుళం జిల్లా.